హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to our channel Meghana tips and vlogs. ఈరోజు అండి నేను ఈవినింగ్ అలా బయటికి వెళ్తున్నాను, కొంచెం వర్క్ ఉంటే. సో ఆ టైంలో నాకు ఈ రెవెన్యూ గార్డెన్లో New Tip Top shoe Bazar కనిపించిందండి. కరీంనగర్ రెవెన్యూ గార్డెన్ కలెక్టరేట్ దగ్గర ఉంటుందన్నమాట. 99 రూపీస్ నుంచి 500 వరకు అక్కడ చెప్పల్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో ఒకసారి వెళ్ళి అన్నీ చూసి వచ్చానన్నమాట. సో నాకు నచ్చిందండి, రీజనబుల్గానే అనిపించింది, బాగుంది. ఒక్కసారి నేను అన్ని చూపిస్తాను. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇవన్నీ వచ్చేసి 500 అనమాట. కాస్ట్ వచ్చేసి ఫిక్స్డ్ 99 రూపీస్ టు 500 కదా. ఫస్ట్ నేను 500వి చూపిస్తున్నాను మీకు ఈ విధంగా అండి. నాకైతే ఇక్కడ ఈ మోడల్ కూడా నచ్చిందనమాట. కాస్త గట్టిగా ఉంది, కొన్ని కొన్ని మోడల్స్ అయితే బాగుందన్నమాట. మరి ఓవర్ చెమ్కీ ఉంటే కూడా నాకు పెద్దగా నచ్చవు చెప్పుల్లో. సో ఇక్కడ నేను ఇక్కడ తీసుకోలేదు, ఇదే మోడల్లో వేరే తీసుకున్నాను అనమాట. ఈ విధంగా ఉందండి, 500 రూపీస్ అనమాట. ఇవి అన్ని కలర్స్ సైజెస్ అన్నీ ఉన్నాయి. ఆ తర్వాత ఇవి కూడా అండి, ఇవి వచ్చేసి ఇంకా ఇవి కూడా 500. ఇవి ఈ కాస్ట్ కూడా, ఈ రో కూడా 500 అనమాట. ఆ తర్వాత 350 ఉంది, 150 ఉంది, 250 ఉంది, అలా మనకి ఉన్నాయన్నమాట. ఈ విధంగా అండి, లేడీస్కి జెంట్స్కి ఉన్నాయి ఈ విధంగా అండి. ఇవి వచ్చేసి 150 to 200 range ఉన్నాయి. ఇంకా అసలు ఆ చెంకి <laughs> చూడగానే నాకు అబ్బా అనిపించేసింది. అక్కడ నాకు పెద్దగా అనిపించలేదు. ఇది అండి మనకి రెగ్యులర్గా అయితే ఇది బాగుంటుంది అనిపించింది. ఇది వచ్చేసి మనకి 300 రూపీస్ అన్నమాట. ఇంకా ఈ విధంగా అండి అన్నీ చాలా బాగా అనిపించాయి. చిన్న పిల్లలకి కూడా డైలీ వేర్కి కూడా ఉన్నాయి. వాళ్ళకైతే 50 రూపీస్లో కూడా ఉన్నాయన్నమాట అలా డైలీ వేర్కి. ఈ విధంగా అండి. ఇంకా ఈ చమ్కీ చూపించాను కదా, ఇంకా అన్నమాట. ఈ విధంగా అన్ని కలర్స్ కూడా మనకి ఉన్నాయి. ఇవి 300 రూపీస్ ఫిక్స్డ్ అనమాట. ఈ విధంగా ఉంది క్వాలిటీ. హీల్ కావాలి అంటే హీల్ ఉంది, ఫ్లాటెడ్ హీల్ ఉంది, అన్నీ బాగుంది. ఆ తర్వాత పిల్లలకి లంచ్ బ్యాగ్స్ పెడుతుంటాం కదా, ఇది స్కూల్ స్టార్ట్ అయింది కదా, అవి కూడా ఉన్నాయన్నమాట. బ్యాగ్స్ కూడా 250, 200, 160 ఆ రేంజ్లోనే ఉన్నాయి. క్వాలిటీ ఉందా క్వాలిటీ ఉందా అని అడుగుతారు కొంతమంది <laughs> మనం వీడియో చేస్తే. నేను ఒకటే చెప్తానండి, 200 కాస్ట్ చెప్తున్నారంటే 200కు ఎంతైతే క్వాలిటీ ఇస్తారో అంతే క్వాలిటీ ఉంది. ఇదే నేను చెప్తాను ఎప్పుడైనా, కాస్ట్ని బట్టి ఉంటుందండి. 200కి ఎంతైతే క్వాలిటీ ఉండాలో అంత క్వాలిటీ ఉందన్నమాట. ఈ జెంట్స్వి కూడా అండి 500 నుంచి 99 రూపీస్ వీళ్ళకి కూడా ఉన్నాయన్నమాట. ఈ విధంగా ఇంకా ఇవన్నీ ఈ విధంగా ఉంది అన్నమాట. యాక్చువల్గా నేను అలా బయటికి వెళ్తూ ఉంటే నేను అన్నీ నాకు నచ్చింది, నేను ఇంకా వ్లాగ్ కూడా చేసేసాను అక్కడ అనమాట. ఆ తర్వాత అండి ఇంకా ఈ టెడ్డీ బియర్స్ కూడా 160 రూపీస్కే ఇవన్నీ ఉందన్నమాట ఈచ్ వన్. టెడ్డీ బియర్స్ అంటే కాస్త ఇష్టం కదా మన గర్ల్స్కి, ఆ విధంగా కాస్త అక్కడ షాపింగ్ చూశాను. ఆ తర్వాత చెప్పుల షాపింగ్ కూడా కాస్త చూస్తూ ఒకటి నచ్చుతుంది, ఇంకొకటి నచ్చదు, ఒకటి అది ఒకటి ఇది, మనకి టైం ఈజీగా చెప్పుల షాప్ దగ్గర పడుతుంది <laughs> అనిపించింది నాకైతే.
డ్రెస్ కంటే ఎక్కువగా చెప్పుల దగ్గరే టైం అనేది తీసుకుంటాం. ఇది అండి ఒకటి. కానీ కలర్ మరీ వైట్గా ఉంది, వద్దు అసలు, అది క్రీమ్కి సంబంధించి వద్దు అని డాడీ అన్నారు. ఇంకా అది నేను తీసుకోలేదు, వేరే రెడ్ మెరూన్ తీసుకున్నాను అనమాట. ఈ విధంగా అండి. బ్యాగ్స్ కూడా ఇలా ఉన్నాయన్నమాట ఈ విధంగా కంప్లీట్గా. యాక్చువల్గా ఏంటంటే ఇవాళకే లాస్ట్ అంట అది. ఇంకా మనకి నేను అలా వెళ్తూ ఉంటే నాకు అనిపించింది కాబట్టి నేను ముందు తీయలేకపోయానండి వ్లాగ్. అక్కడ వారు కూడా అన్నారనమాట, మీరు యూట్యూబర్స్ కదా ముందు వచ్చి ఉంటే ఇంకా బాగుండేది అనేసి. బట్ నాకు అది నేను లోకల్లో లేనన్నమాట మొన్నటి వరకు. ఆ తర్వాత నాకు ఈరోజే తెలిసింది. లక్కీగా నేను తీసుకున్నాను. కానీ వాళ్ళు అన్నారు వస్తే ఇంకా ప్రమోట్ చేసేవారు కదా, ఓకే ఫైన్, అలాగా మిస్ అయిపోయింది అని చెప్పానన్నమాట. ఈ విధంగా అండి. ఈ కట్ షూ మాత్రం నాకు చాలా ఇష్టం అండి. అసలు నేను ఎప్పటి నుంచో ఇది పర్చేస్ చేయాలి అనుకుంటున్నాను. లక్కీగా నాకు ఇక్కడ దొరికిందండి. నాకు కలర్ కూడా నాకు చాలా ఇష్టం అనమాట, బ్రైట్ కలర్స్. 250 రూపీస్గా ఇది అనమాట. నేను వెంటనే తీసేసుకున్నాను, నాకు చాలా బాగా నచ్చింది. ఆ తర్వాత ఇంకా మనకి షూ లాగా అనమాట. ఇవి వచ్చేసి అది 250 కదా, ఇది వచ్చేసి మనకి 200 రూపీస్ అలా చెప్పారనమాట. అది కూడా ఓకే బాగుందండి. ఇది కూడా అన్ని కలర్స్తో పాటు ఉన్నాయన్నమాట. అక్కడైతే నేను ఆ మెరూన్ కలర్ది తీసేసుకున్నాను, ఈ షూలో కాదు, కట్ షూలో నేను తీసుకున్నాను. ఆ తర్వాత అన్నీ మీకు వేసుకొని అక్కడ అలా థ్రెడ్ లాగా ఒకటి కట్టారు కదా, అందుకే ఒక చెప్పు వేసుకోవడానికే వీలుగా ఉంది అనమాట. ఈ విధంగా అండి. ఇవన్నీ వచ్చేసి 250 ఆ రేంజ్లో చెప్పాల్సి అనమాట. ఇవన్నీ డైలీ వేర్కి అయితే ఓకే అండి, అన్నీ మనం నార్మల్గా వేసేసుకోవచ్చు. వాటర్ ప్రూఫే అని చెప్తున్నారు వాళ్ళైతే, చెప్పడం అయితే ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా అండి, అన్నీ బెటర్ అనిపించింది నాకైతే. ఓకే ఫైన్, మనం తీసుకోవచ్చు కదా అని అనిపించింది. ఈ విధంగా అన్నమాట. ఆ తర్వాత మళ్ళీ ఈ కలర్కి కూడా మనకి ఉన్నాయన్నమాట. కలర్స్ కూడా, కలర్స్ కాంబినేషన్ ఈ షాప్స్లో కంటే ఎక్కువగా ఇక్కడే కనిపించిందండి. అన్ని కలర్స్ ఇక్కడ ఉన్నాయన్నమాట. సైజెస్ కూడా అన్నీ ఉన్నాయి, నాకు బాగా అనిపించింది అనమాట. ఈ విధంగా ఇవన్నీ వచ్చేసి ఇంకా 200 అనమాట. ఇంకా స్లిప్పర్ మాదిరి ఉన్నాయి చూసారు, ఇంకా వస్తూ ఉంటాయి మీరు చూడండి. అవి వచ్చేసి మనకి 150 ఆ రేంజ్లో చెప్పారు అనమాట. ఇక్కడ ఇవన్నీ అనమాట. ఇక్కడ వీడియో తీసాను కానీ ఇక్కడ నేను తీసుకోలేదండి. నేను ఒకటి 500ది ఒకటి తీసుకున్నాను, ఒకటేమో 250 షూ చూపించాను, అది కట్ షూ చూపించాను చూసారు, అది తీసుకున్నాను. ఇది వచ్చేసి కంప్లీట్గా 99 రూపీస్కి ఇవన్నీ. ఇది అండి సెట్. ఇవన్నీ డైలీ వేర్ లాగా ఉన్నాయన్నమాట. ఇందులో కూడా ఒక కలెక్షన్ బాగా ఉంది, మంచిగా చూస్తే ఓకే ఫైన్, మంచిగానే ఉంది. ఈ చిన్న పిల్లలవి ఇంకా 50 రూపీసే అనమాట. ఈ విధంగా అండి, బాగుందండి ఓవరాల్గా చాలా బాగుంది. నాకైతే షాపింగ్కి వెళ్ళిన సాటిస్ఫాక్షన్ అనిపించింది అనమాట. ఇక్కడ పిల్లలకి వాటర్ బాటిల్స్ కూడా ఉన్నాయి. 160 రూపీస్కి చెప్పారు.
ఇలాగా అనమాట, లైట్ వెయిట్గా ఉన్నాయి, ఫైన్. ఇంకా ఇవి వచ్చేసి ప్లాస్టిక్ అనమాట. ప్లాస్టిక్ అవాయిడ్ చేయమని చెప్తుంటే ఇంకా మళ్ళీ అందులో <laughs> కొనుక్కోవడమా, జస్ట్ ఇంకా అదేమీ తీసుకోలేదు. ఇవన్నీ ప్లాస్టిక్ అనమాట. ఇంకా చైర్స్, డస్ట్ బిన్, ఆ తర్వాత ఇలా క్యాన్స్ అవన్నీ అనమాట. ఆ విధంగా అవి కూడా ఉన్నాయి. ఇంకా జెంట్స్ చెప్పల్స్ కూడా అండి చాలా బాగున్నాయి. ఇంకా డాడీ కూడా ట్రై చేశారు అనమాట, బట్ అంత నచ్చలేదు. ఇవి కూడా 500 అనమాట రేంజ్ వాళ్ళకి కూడా, అందుకు అవి నచ్చలేదు. నార్మల్గా మీకు జెంట్స్వి కూడా చూపిస్తాను చూడండి, ఈ విధంగా ఉన్నాయన్నమాట. 500, 350, 250 ఆ విధంగా ఉన్నాయన్నమాట. ఇంకా జెంట్స్వి కదా అంతగా <laughs> నేను ఫోకస్ చేయలేదు, అంతగా అనిపించలేదు. ఇంకా ఇవన్నీ అన్నమాట. బట్ ఓకే అండి, వెళ్ళినందుకు సాటిస్ఫాక్షన్గా అనిపించింది. బట్ అక్కడ సేల్ చేసేవారు కూడా మీరు ముందు వస్తే బాగుండేది యూట్యూబర్స్ అన్నట్టుగా వారు అన్నారు. నాకు కూడా అరే రే అనిపించిందండి. నాకు తెలిస్తే ముందే వెళ్ళి ఇంకా మీకు అన్నీ చూపించేదాన్ని కదా, మీరు కూడా ఏదైనా నచ్చితే తీసుకునేవారు కదా అనిపించింది అనమాట. ఇంటికి వచ్చాక కూడా ట్రయల్ చేశాను. ఇంటికి వచ్చి ట్రయల్ చేస్తే ఆనందమే వేరు కదండి. ఈ పింక్ కలర్ వచ్చేసి 500 రూపీస్ అండి. ఈ మెరూన్ వచ్చేసి నాకు 250 రూపీస్, మొత్తం 750 రూపీస్ అయిందనమాట. నేనైతే సాటిస్ఫై అయ్యానండి. నాకు కట్ షూ మోడల్ ఎప్పటి నుంచో తీసుకోవాలి అనిపించింది, తీసుకున్నాను అనమాట. ఈ విధంగా నా షాపింగ్ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.